బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్నో సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి మార్చేస్తాం. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్నో సృష్టిస్తాం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాకర్ల సురేష్ గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు ఈరోజు ముఖ్యంగా మంగళగిరిలో జరగబోయే బీసీ సదస్సుకు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఒక యాభై కార్లతో బయలుదేరడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిం మైనార్టీలకి పెద్దపీట వేసిందని అందరికీ కూడా తెలుసు. అందుకని ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
ఉదయగిరి తాలూకాకి ఒక మంచి అభ్యర్థికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఇవ్వడం జరిగింది. ఈయన అనేక సంఘ సేవ కార్యక్రమాలు చేశాడు. ఈ జనాల హృదయాల్లో ఒక దేవుడై నిలిచినాడు ఈ కాకర్ల సురేష్ అనే వ్యక్తి. ప్రజలు ఏ ఊరికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. కాకర్ల సురేష్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక దేవుడనే కాడికి ఫీలింగ్ వచ్చినది ప్రజలందరూ. ప్రతి ఒక్కరూ ఎస్సీ, బీసీ ఏ వర్గం లేకుండా ప్రతి ఒక్కరిలో విపరీతమైన ఆదరణ చూస్తున్నాం గ్రామాల్లో. లేకపోతే ఈ నినాదంతో ముందుకు పోతే ఇంచుమించుగా ఎ- ఎప్పుడు రాని మెజార్టీ తప్ప ఉదయగిరి తాలూకాలో వస్తుందని మేము భావిస్తున్నాము.